హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎండ అయితే బాగా వస్తుంది మాకు. ఇదిగోండి తినొచ్చి మా చెల్లి ఈరోజు సెకండ్ సాటర్డే అని చెప్పి వచ్చారు. ఇదిగోండి తమ్ముడు సాత్విక్, సాత్విక. అయితే పిల్లలు వచ్చారు కదా, గులాబీ పువ్వులు చేద్దామని చెప్పి పిండి అయితే కలపాలి. అది ఎలా ప్రాసెస్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి నేనైతే మైదాను అలాగే బీ పిండితో చేస్తున్నాను. మైదా బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇప్పుడు మైదా పిండి అలాగే బీ పిండితో చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తా. ఇది వచ్చి బీ పిండి. ఈ గిన్నె ఉంది కదా, దీంతో సమానంగా మనం మైదా కూడా వేసుకోవాలి. బీ పిండి అయితే ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో దాంతోనే మనం ఇప్పుడు మైదా కూడా తీసుకున్నాం. ఇదిగోండి ఇది వచ్చి బీ పిండి, ఇది మైదా, రెండు సమానంగా తీసుకున్నా ఈ గిన్నెతో. ఇప్పుడు దీంట్లోనే బెల్లం కూడా తీసేసుకుందాం. బెల్లం అయితే ఇలా తురుమేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని మనం ఈ గిన్నెలో సమానంగా వేసేసుకోవాలి. కొలతల ప్రకారం అన్నీ సమానంగా ఉండాలి. ఇదే కప్పుతో మళ్ళీ బెల్లం కూడా వేసేసుకున్నాం. అలా తీయకూడదు నాన్న. ఇదిగోండి బెల్లం చూసారు కదా, అన్నీ సమానంగా తీసుకున్నాను. కూడా పోసేసుకుంటున్నాను మొత్తం. ఇది మొత్తం ఇలా కలిపేసుకుందాం. చూసుకుంటూ కలిపేసుకోవాలండి, మరి అంత జోరు వద్దు. నేను చూపిస్తాను. వాటర్ ఇంకా పోసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను కొంచెం. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోయిద్ది. ఈ బెల్లం ఉంది కదా, ఇది కరగాలి కొంచెం, అందుకని చెప్పి ఇదిగోండి ఇలా నానింది కదా. ఇప్పుడు ఇది మనం ఒక రెండు గంటలు కానీ ఒక మూడు గంటలు కానీ నానబెట్టేసుకుందాం. ఒక రెండు గంటలు నానబెట్టేసుకుందాం మూత పెట్టి. అది నానే లోపల ఈ లోపల మనం ఫ్రెష్ అయిపోదాం. ఇంకా ఇంట్లో కొంచెం పని ఉంది, అది నానాలి కదా. ఇంక ఈ లోపల ఇంట్లో పని కూడా చేసేసుకొని ఇంకా అవి అయితే వేసేసుకున్నాం. మా తమ్ముడు వచ్చిన కానీ చిన్న పిల్లల్లా కొట్టుకుంటున్నారు. హాయ్ అండి. హాయ్. అంతే ఫాలో చేస్తున్నావు. ఫ్రెష్ అయితే అయిపోయాము. అది కూడా బాగా నానింది. ఒక మూడు గంటల సేపు నానబెట్టాము. నాలుగు గంటలైనా పర్వాలేదండి, నానచ్చు. దానివల్ల మనకి పిండి అనేది పులవద్దు, బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. ఇలాచీలు ఇందాక నేను వేయలేదు, యాలక్కాయలు. ఇప్పుడైతే దంచేసేసుకొని వేసేటప్పుడు వేసేస్తున్నాను. ఇది పొడి చేసేసుకొని ఇలాచీ కూడా వేసేస్తున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా అయ్యో ఇది నాకు రావట్లేదు, ఇంత పలసకైందమ్మే పిండి. ఆపే. గులాబీ పూలు చేయడం ఎంత కష్టం ఇప్పుడు తెలుస్తుంది. అసలు ఒక్కరి వల్ల అయితే కాదండి ఇది, ఇద్దరు ముగ్గురు ఉండాలి ఖచ్చితంగా. ఇదైతే భలే వస్తుందిరా, ఒకటి బాగా వస్తుంది, ఒకటి బాగా రావట్లేదు. ఇదేంటి అతుక్కోవాలి దాన్ని దిగా నన్ను కూడా ఏదో మాట్లాడు, అటు సైలెంట్గా ఉంటావేంటి వీడియోలో? అసలు గులాబీ పూలు చేస్తుంటే తలకాయ నొప్పి వస్తుంది, నా వల్ల అయితే అవ్వట్లేదు, భయం వేస్తుంది ఎక్కడ నూనె మీద పడిద్దని. మరి పెద్దోళ్ళు ఎట్లా చేస్తారేమో కానీ నిజంగా ఫస్ట్ టైం అండి నేను ఇది చేయడం, అందుకనే భయం భయంగా చేస్తున్నాను, అసలు కుదరట్లేదు. అసలు చేసినప్పుడు చూడండి ఇది ఎలా ఉన్నాయో చూపిస్తా, ఎట్ట మాడిపోయినాయో. అలా అలా ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు చేశాక ఇలా వచ్చినాయి. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే పర్లేదు బాగానే వస్తున్నాయి. ఇవైతే బాగా మాడిపోయినాయి అసలు స్టార్టింగ్ రెండు వేసాను, ఇప్పుడైతే ఇదిగోండి ఇవైతే చూడండి బాగా వచ్చినాయి. మా తమ్ముడు ఇప్పుడు టేస్ట్ చేస్తారు రుచి చూడయ్యా సాత్విక్గా. బ్లెస్సి
మా అక్క అయితే భలే చేసింది, బాగుంది,
బాగుందా?
సూపర్.
నా కూతురు లాగా నోట్లో పెట్టుకోగానే బాగుంది అంటున్నాడు. అసలు రుచి చూసావా నువ్వు? బాగుందా? ఈడు ఫస్ట్ నేను రెండు సార్లు బాగా చేయగానే వచ్చి మా బావకు అని చెప్పి తీసుకుని వెళ్ళి ఆడు తినేసాడు దొంగచాటంగా.
బాగుంది అక్క,
బావకే ఇచ్చావా? ఇవైతే బాగా కాగిపోయినాయి కదా. ఇదిగోండి ఈ పిండి అంతా ఎంతసేపు వేయాలో ఊపేస్తుంటే ఒకటి బాగా వస్తుంది, ఇంకొకటి అయితే సరిగ్గా రావట్లేదు.
బాగుంది.
మా బావ తింటాకే వచ్చాడు, చెయ్యమంటే మాత్రం నా వల్ల కాదు నిద్ర వస్తుంది నాకు అంటున్నారు. ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. టేస్ట్ ఎలా ఉందో చెప్పు వాళ్ళకి.
నువ్వు పిండి అయితే అయిపోయింది. ఇప్పుడు దాకా వేసి వేసి ఇలా ఇలా తిప్పాలి కదా, అది వేసేటప్పుడు ఈ ఏలంతా బాగా నొప్పి వచ్చేస్తుంది. ఇక ఇదిగోండి చూపిస్తాను ఎన్ని వేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి ఉంటే ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా అలా వేసేసాను. ఇంకా లాస్ట్లో ఇవి అయితే వచ్చినాయి బేషన్కి. ఇంక ఇదిగోండి మిగిలిన పిండి అయితే ఇలా వేసేసాను. ఇది అయిపోవాలి. బాగున్నాయా? మా చెల్లికి అయితే బాగా నచ్చినాయి. ఈ ఒక్క పువ్వు చూడండి ఎట్టొచ్చిందో. అసలు వస్తాయో రావో అనుకొని ఫస్ట్ టైం కదా నేను వేసింది. పర్లేదండి, బాగానే వచ్చినాయి. ఇదిగోండి గులాబీ పూలు అయితే అయిపోయినాయి. వీటిని అయితే పక్కన పెట్టేస్తాను. ఒక బేషన్ వేసేసి, అదే ఒక డేక్షలో వేసేసి ఇలా మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే బెండకాయ పచ్చడి చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తారండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నాను. దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు బాగా కడిగేసుకున్నాం కదా. నూనె అయితే బాగా కాలిపోయింది, అందుకని చెప్పి వేగుతున్నాయి కదా. ఇదిగోండి బెండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇది మొత్తం వేగాలి. ఇప్పుడు హైలో పెట్టేస్తున్నా. నా వైపు చూపి ఇదంతా వేగాలండి. ఇది మొత్తం కొంచెం ఈ బెండకాయ కూడా వేగాలి. పచ్చిమిర్చి అలాగే బెండకాయలు మొత్తం వేపుతున్నాను. ఆపేసి ఇంతవరకు ఏం కాలేదులే, ఎంత చేశాను కదా, అమ్మాయి నూనె చుక్క కూడా పడలేదు నాకు అనుకున్నా. ఇది కొంచెం వేడిగా ఉంది, ఇది అలా పట్టుకున్నాను సర్వమని కాలింది. ఇదిగోండి ఇప్పుడు ఇది వేగింది కదా, దీంట్లో మనం కొంచెం పసుపు వేసేసుకున్నాం. స్పూన్ లేదు దీంట్లో. ముందు ఇట్లా వేసుకోవాలి. ఈ వేగే లోపల మనం టమాటాలు కూడా ముక్కలు కోసేసుకున్నాం. ఇదిగోండి నేనైతే ఐదు టమాటాలు తీసుకున్నా వాటికి. ఆపే మిక్సీ అయితే వేస్తానండి, నేను రోట్లో వేసి దంచట్లేదు. ఇదిగోండి మిక్సీలో వేసేసాను. మొత్తం ఇలా వేసేసి కొంచెం ఫ్యాన్ కింద పెడితే ఆరిపోతాయి. కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నాను.
టమాటాలు కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీన్ని తీసుకున్న మిక్సీ జార్లో వేసేసుకో. దీంట్లో ఇప్పుడు మనం చున్నులపై జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయ కూడా వేసేస్తాను. ఉప్పు కూడా వేసేసాను. ఇంకా మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి మిక్సీ అయితే అయిపోయింది పచ్చడి. ఇప్పుడు నేను దీన్ని తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే కాగిపోయింది. ఒక స్పూన్ కరివేపాకు. ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పచ్చడి అయితే ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే అయిపోయింది. వీడియో అయితే గులాబీ పువ్వులు అలాగే బెండకాయ పచ్చడి అండి. ఒకటి స్వీట్ ఒకటి హాట్. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. మా వారు అలాగే పడుకున్నారు, పిల్లలు కూడా. టైం అయితే ఎక్కువైపోయింది. దీంతో కూర్చోవాలంటే ఇది చేయాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా, ఇప్పుడే తెలిసింది. చేయాలంటే చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇంక ఈసారి అయితే తొందరగానే చేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా మా వారు లేపేసి ఇంకా అన్నం తినేసి ఇంకా పడుకోవడమే. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. హాయ్ చెప్పలేసి బాయ్ చెప్పు.
బాయ్.